హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది SHANVI ABI VLOGS YouTube channel. ఈరోజు మనం వచ్చేసి లస్మక్కపల్లిలో ఉన్నాము, ఆర్వీఎం హాస్పిటల్. ఇక్కడ ప్రతి ఒక్క దానికి ఎట్లాంటి రోగమైనా సరే ప్రతిదీ తగ్గుతుంది. చాలా అంటే చాలా మంచిగా చికిత్స కూడా చేస్తారు ఇక్కడ. ఇది మనం ఫస్ట్ పోయే ఎంట్రన్స్ అన్నమాట. ఎటువంటి రోగానికైనా ఎటువంటి ఇబ్బందులకైనా ఖచ్చితంగా ఇక్కడ నయం చేసే డాక్టర్స్ ఉంటారు. ఇక్కడ వాళ్ళతో సరిగ్గా తగ్గకున్నా కానీ అమెరికా ఇంకా మిగతా దేశాల నుంచి కూడా ఇక్కడికి పిలిపించడం జరుగుతుంది ప్రజల కోసం. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ వచ్చేసి మన ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు ఉంటుంది కదా, దానికి సంబంధించినవి ఇక్కడ ఎంట్రన్స్లోనే ఉంటాయి. హార్ట్కి ఆపరేషన్ కానీ లేక వివిధ రోగాలకి ఆపరేషన్ చేయడానికి ఆరోగ్యశ్రీ కార్డు పైన ఉచితంగా చేస్తారు ఇక్కడ. అక్కడ ఫస్ట్ ఓపీ చిట్టు తీసుకోవడం, అక్కడ స్ట్రైట్గా వెళ్తే ప్రతి ఒక్క రూమ్స్కు సంబంధించిన డాక్టర్స్ ఉంటారు. ఓపీ చిట్టి పైనే వాళ్ళు రాసిస్తారనమాట, ఈ రూమ్కి వెళ్ళాలి, ఆ రూమ్కి వెళ్ళాలి అని చెప్పేసి. మన ప్రాబ్లం చెప్తే వాళ్ళు దాన్ని మీకెంచి ఎన్నో రూమ్కి వెళ్ళాలి, ఎన్నో ఫ్లోర్ వెళ్ళాలి అని చెప్పేసి స్లిప్ పైన రాసిస్తారనమాట. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. నాకు తెలిసి అయితే ఇక్కడ బెస్ట్ హాస్పిటల్ అంటే RVM హాస్పిటల్ and Lasmakkapalli. Emergency patient వాళ్ళు ఉంటే వాళ్ళకి లిఫ్ట్లో కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. మన అటెండర్స్, పేషెంట్తో వచ్చే అటెండర్స్ మెట్ల నుంచి దిగి కిందికి వెళ్ళాలి. వాళ్ళకి లిఫ్ట్ అలో ఉండదు, ఓన్లీ పేషెంట్స్కే ఉంటుంది. చూడండి ఇక్కడ గుండెకైనా ఏ దానికైనా ప్రతి ఒక్కటి ఈ రూటు సిజేరియన్ చేసిన తర్వాత ఈ రూట్ నుంచి తీసుకెళ్తారు. ఒకవేళ లిఫ్ట్ పని చేయకపోతే ఇక్కడ నుంచి తీసుకెళ్తారు. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా పెద్ద హాస్పిటల్ ఇది. ఆపరేషన్ చేసి 3-4 డేస్ అయిన తర్వాత ఈ జనరల్ వార్డులలో పేషెంట్లను వేయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, మనమైతే లస్మక్కపల్లి హాస్పిటల్లో ఉన్నాము.
చాలా అంటే చాలా రోగాలు నయం చేస్తారు ఇక్కడ. పొద్దున సాయంత్రం డాక్టర్స్ రౌండ్స్కి వస్తూనే ఉంటారు, వాళ్ళ ప్రాబ్లం కనుక్కుంటూనే ఉంటారు, దానికి తగ్గ ట్రీట్మెంట్ చేయిస్తూనే ఉంటారు. మనం పేషెంట్కి ఇలా అవుతుంది అలా అవుతుంది అని ఒక్క మాట చెప్పినామంటే చాలు, తొందరగా రియాక్ట్ అయ్యి వాళ్ళు చేయాల్సిన ట్రీట్మెంట్ వాళ్ళు చేస్తారు. నిజంగా అండి, నేను చెప్తున్నాను కాదు, నిజంగా అంటే ఇక్కడ చాలా అంటే చాలామంది నయమైపోయిన వాళ్ళు ఉన్నారు. ఒక రకంగా నేను దీంట్లో పేషెంట్ని. చూడండి, ఇక్కడ ఎగ్జిట్ ఎమర్జెన్సీ డోర్ ఉంటుంది ఇక్కడ. బయట గేట్ దగ్గర అక్కడ కనిపిస్తున్నాయి కదా బిల్డింగు, అందులో పేషెంట్కి ఏది కావాలంటే అది, టీ, కాఫీ, పాలు, టిఫిన్ ప్రతి ఒక్కటి దొరుకుతాయి అక్కడ. అంబులెన్స్ మాత్రం ఎప్పటికీ అవైలబుల్. ఎట్లాంటి పరిస్థితిలో ఉన్నా సరే ఒక్క ఫోన్ కాల్ చేసినామంటే ఇట్లానే ఉరికొచ్చేస్తారు. ఇందాక చూపించిందేమో నార్మల్గా చూపించుకోనికి అట్లా ఇట్లా అక్కడ సైడ్ నుంచి వెళ్తారు. ఇప్పుడు నేను చూపించే దారి ఏమో ఎమర్జెన్సీ, సడన్లీ యాక్సిడెంట్ అయ్యి సీరియస్గా ఉన్న వ్యక్తులని ఇక్కడ నుంచి లోపలికి తీసుకెళ్తారనమాట. యాక్చువల్లీ ఇంతకుముందుకి ఒక కేసు వచ్చింది. ఎక్కువ ఎమర్జెన్సీకి ఇక్కడ నుండి వాడతారు రూటు. మనకు కన్ఫ్యూజన్ అవ్వకుండా కొత్త వాళ్ళు వెళ్తే మనకి అర్థం కాదు ఏది ఎక్కడుంది ఏది అని చెప్పేసి. కాబట్టి ఈ red colour, blue colour boards ఉన్నాయి చూసారా, దానిపైన నంబర్స్ రాసి ఇక్కడి రూము ఇక్కడి వరకు అని చెప్పేసి క్లియర్గా రాస్తారనమాట, మనం ఇబ్బంది పడకుండా. వాళ్ళు చేసే ఏ పనైనా క్లియర్గా ఉంటుంది. చాలా అంటే చాలా మంచి హాస్పిటల్ ఇది. చాలా మంచిగా వైద్యం కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆపరేషన్స్ జరుగుతున్నాయి లోపల.
ఇందులో క్యాంటీన్ కూడా ఉంటుంది లక్ష్మక్కపల్లి సెకండ్ ఫ్లోర్లో. చూడండి, ఈరోజు ఇద్దరికి గుండె ఆపరేషన్ చేయడం జరిగిందంట. క్యాంటీన్లో మనకు ఏది కావాలనుకున్నా బయటకి వెళ్ళకుండా ఇక్కడ అన్నీ దొరుకుతాయి. హాస్పిటల్ మాత్రం చాలా నీట్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటారు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, అక్కడ క్యాంటీన్ అది ప్రతి ఒక్కటి దొరుకుతుంది మనకు అక్కడ. పేషెంట్కి సంబంధించినవి ఏవైనా సరే అక్కడ ఖచ్చితంగా దొరుకుతుంది. ఇక్కడ లక్ష్మక్కపల్లిలో లొకేషన్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ భారీ వర్షాలకి మొత్తం చెర్లు అన్నీ నిండిపోయినాయి ఇక్కడ. అట్లాగే ఇక్కడ చిన్నగా రేకులు ఉన్నాయి చూసినారా, అక్కడ అన్ని టిఫిన్, ఇడ్లీ, దోశ ప్రతి ఒక్కటి దొరుకుతాయి. అన్ని అన్నంతో సహా మనకు అక్కడ దొరకడం జరుగుతుంది.